హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నా, తప్పకుండా చూడండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ పైన తోటకూర వచ్చిందండి. చూడండి, తోటకూర తెంపుతున్నాను ఈరోజు కర్రీ చేయడానికి. తప్పకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొన్ని ఇంకా షేర్ చేస్తే ఎవరికైనా ఇలా పెంచుకోవాలి మనం కూడా అని అనిపిస్తుంది. చూడండి, చాలా బాగుంటుంది. మన చేతులతో మనం పెంచింది కొంచెమైనా సరే మనం తింటే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, తోటకూర అలా వేర్లతో తీసేస్తున్నాను, ఎందుకంటే బీర చెట్లకి ఇంకా మిరప చెట్లకి బలం సరిపోవట్లేదు, అందుకోసమని అవి మొత్తం తీసేస్తున్నాను. అవి తీసేయడం వల్ల ఇప్పుడు పూతకు వస్తాయి అన్నమాట. బలం సరిపోవట్లేదు, టబ్బు కదా, నేలలో అయితే సరిపోయేది. అందుకే తోటకూర అంతా తీసి అలా కడుగుతున్నాను అనమాట. వేర్లు మట్టి అంతా కడిగి మళ్ళీ అవే వాటర్ అందులో ట టబ్లోనే పోసేస్తాం మళ్ళీ. చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో మీరే చూడండి. ఇంకా బీర బీరపాదులు ఇంకా సొరకాయ పాదులు కూడా పెట్టామన్నమాట. ఇవి వన్ మంత్ అవుతుంది నేను పెట్టి, కొంచెం పైకి వాకుతున్నాయి, గింజలతో పెట్టామన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో గ్రీన్గా. వీటికి బలం సరిపోవట్లేదు అని చెప్పి తోటకూర తీయవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సొరకాయ పాదులు, ఇది బీరపాదు ఇంకొకటి. ఇక్కడ ఒక కరివేపాకు మొక్క కూడా పెట్టాను అనమాట. మా ఇంట్లో ఇప్పటి వరకు కరివేపాకు మొక్క లేదు, ఇప్పుడే కరివేపాకు మొక్క పెట్టాను. ఆ వీటికి సపోర్ట్ కోసం ఆ బీరపాదులు పాద పాకడానికి అలా సపోర్ట్ ఇచ్చి కట్టామన్నమాట. ఇలా వైరు కూడా కట్టాము, బీరపాదులు అలా వెళ్తాయి. ఇక్కడ వచ్చేసి ఈ బాటిల్ మనం కొంచెం గొర్రెల ఎరువు తెచ్చాను అనమాట. గొర్రెల ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఎరువు, అరటిపండు తొక్కలు, కిచెన్ వేస్ట్ అందులో వేసాను. అది ఎందుకు పెట్టాను అలాగా అంటే, మనకు నేలలో అయితే బలం సరిపోయేంత బలం చెట్లకు వస్తుంది, ఇందులో ఉండదు కాబట్టి మనం అలా పెడితే కొంచెం కొంచెం చెట్లు తీసుకుంటాయి, మంచిగా పూత అది బాగా వస్తుంది. అందుకే రోజు నేను కిచెన్లో వచ్చే వేస్ట్ అంతా అలా ఒక కవర్లో కట్టి కాసంత కంపోస్ట్, హాఫ్ కంపోస్ట్ అయిన తర్వాత అలా బాటిల్లో వేసి పెడతాను. ఇది బచ్చల కూర తీగ అనమాట. ఈ బచ్చల కూర కూడా ఆకులు తెంపుతున్నాను కర్రీలో వేసుకోవడానికి. ఇంకో ఈరోజు మీకు ఇంకొక న్యూస్ కూడా చెప్పాలండి. ఇంత తోటకూర వచ్చింది చూడండి మాకు. ఇంకో న్యూస్ ఏంటంటే, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లోకి కొత్త గెస్ట్ ఇన్వైట్ చేశాము. ఆ గెస్ట్ ఎవరో మీరు వేచి చూడాలి తప్పకుండా. చూడండి, డ్రాగన్ అనమాట. ఎప్పటి నుంచో కొనుక్కొచ్చుకుందాం అనుకున్నా, అసలు నేను అనుకోకుండా ఊరికి వెళ్ళినప్పుడు అది గాలికి పడిపోయిందంట ఊర్లో, మా మామ ఇచ్చారు. ఇది సొరపాదు డ్రాగన్ మొక్క ఇంకొకటి ఇక్కడ పెట్టాను అనమాట. ఈ పక్కన చెట్టు ఇన్ని రోజులు అర్థం కాలే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పైనుండి మేము కట్టిన గుమ్మడికాయ ఖరాబ్ అయిపోయి అందులో గింజలు పడి ఈ చెట్టు మొలిచింది. చూడండి, అనుకోకుండా మొలిచింది. మా వీడియో నచ్చినట్లయితే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.